హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని చింతచిగురు పచ్చడి అయితే చూపిస్తున్నానండి. ఇది వేడి వేడి అన్నంలోనే ఒక స్పూన్ వేసుకొని నెయ్యి తగిలిచ్చి తింటే ఉంటుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా మీకు కూడా చించిగురు ఉంటాయి, ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. ముందుగా దీనికోసం అయితే ఒక కప్పు వరకు ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. ఒక కప్పు అంటే దీంట్లో పదిహేను నుంచి ఒక ఇరవై వరకు ఎండుమిర్చి ఉంటుంది. మీరు తినే ఘాటును బట్టి మీరు మీ కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు, పది నుంచి పదిహేను లేదంటే పదిహేను నుంచి ఇరవై అని. ఇక్కడ నేనైతే ఒక కప్పులో పదిహేను నుంచి ఇరవై ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. ఆ తర్వాత రెండు గుప్పెల కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు పల్లీలు, ఒక పెద్ద వెల్లుల్లిపాయన అయితే తీసుకున్నాను. ఇక్కడ చింత చిగురు ఈ కప్పుతోనే నాలుగు కప్పులు అయితే తీసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉంది కదా చింత చిగురు. ఇంకా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి బాణీలోని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చిని అయితే వేసుకొని బాగా దోరగా బంగారు రంగు వచ్చే వరకు వేపుకోవాలి. ఇక్కడ టేస్ట్ అంతా ఎండుమిర్చిలో నుంచే వస్తుంది కాబట్టి మీ ఘాటును బట్టి మీ టేస్ట్ని బట్టి అయితే వేసుకోండి. మీ ఇంట్లో తినే ఘాటుని బట్టి మీరు కూడా ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎండుమిర్చి వేసిన దగ్గర నుంచి ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఒక పక్క బాగా మాడిపోతాయి, ఇంకో పక్క మామూలుగా ఉంటాయి. అప్పుడు టేస్ట్ అయితే వేరేలాగా వచ్చేస్తుంది. కాబట్టి చూసుకుంటూ ఇక్కడే ఉండి చాలా జాగ్రత్తగా అయితే వేపుకోవాలి. చూస్తున్నారు కదా, ఎండుమిర్చి అంతా వేగిపోయింది. వీటన్నిటిని అయితే తీసి ఇంకా పక్కనైతే ఉంచుకుందాము. ఇలా బయటకైతే తీసి పెట్టేసుకోవాలి. అదే బాణీలోని ఇంకా మనం తీసుకున్న పల్లీలను అయితే వేసుకోవాలి. పల్లీలు కూడా వేసుకొని బాగా దోరగా అయితే వేపుకోవాలి. అస్సలు మాడిపోకూడదండి పల్లీలు కూడా. మాడిపోతే అసలు ఈ పచ్చళ్ళలో ఏది మాడిపోయినా కానీ టేస్ట్ ఊరికనే తెలిసిపోతుంది, ఎందుకంటే చింత చిగురు కదా, అందుకని. చాలా టేస్టీగా ఉంటుందండి. గోంగూరకి పులుపు ఏ మాత్రం తీసిపోదు ఈ చింత చిగురు. చూస్తున్నారు కదా, పల్లీలు అయితే వేగిపోయాయి. వీటిని కూడా తీసి అదే బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఈ మాత్రం వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేగనవసరం లేదు. ఇది పల్లీలు బయట తీసిన తర్వాత కూడా దానికి ఉన్న ఆయిల్తో కొంచెం వేగుతుందండి, కలర్ మారకుండా ఉంటే చాలు. అదే ఆయిల్లోని మనం తీసుకున్నటువంటి కరివేపాకు మొత్తాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు అనేది ఆప్షనల్ అండి. మా అమ్మ మేము కరివేపాకు మామూలుగా తినమని ఇలా ఏ పచ్చడి చేసినా సరే గుప్పెల గుప్పెలు వేసేస్తుంది. మీ ఇంట్లో కూడా ఇలాంటి అమ్మలు ఉన్నారా? కింద కామెంట్ అయితే చేయండి. తినమని చెప్పేసి ఇలా అయితే వేస్తుందండి మా అమ్మ. కర్రీస్లో కూడా మా అమ్మ కరివేపాకుని ఎండపెట్టి పొడి చేసి ఆ పొడి వేస్తుందండి, మాకు తెలియకుండా. అలా అయితే ఫ్లేవర్ తెలియదు కదా, తినేస్తారు అని చెప్పి. ఆ తర్వాత కరివేపాకు కాస్త వేగిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఆవాలు జీలకర్రని కూడా వేసేయాలి. ఇక్కడ నేను ఆవాలు జీలకర్ర ఒక్కొక్క స్పూన్ చొప్పున అయితే తీసుకున్నాను. అంతటిని వేసేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అదే గిన్నెలో అయితే వేసేసుకున్న తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి చింత చిగురు మొత్తాన్ని వేసేసుకోవాలి. చూపిస్తున్న విధంగా చింత చిగురు అనేది చూస్తున్నారు కదండి. నేనైతే ఈ కప్పుతో నాలుగు కప్పులు తీసుకున్నాను చింత చిగురుని. ఇలా ఆయిల్లో ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు దీంట్లో అయితే కొద్దిగా వాటర్ పోసుకోవాలి. కాస్త ఇది ఆయిల్ అంతా పట్టేసింది కదా, చక్కగా ఫ్రై అయింది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇంకా ఎంత వాటర్ పోసుకోవాలి అంటే మనం చిన్న టీ గ్లా టీ తాగుతాం కదా, ఆ టీ గ్లాసుడు వాటర్ అయితే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ కూడా పట్టదు. ఆ టీ గ్లాసుడు వాటర్ పోసుకొని ఈ చింత చిగురిని కొంచెం సేపు ఆ వాటర్లో ఉడికించుకోవాలి. ఉడికించుకోవటం అంటే ఆ టీ గ్లాసుడు వాటర్ కాస్త సగానికి అయిపోయే వరకు ఉడికించుకోవాలి. అప్పటి వరకు ఇలా బాగా కలుపుకోవాలి చింత చిగురిని. ఆ తర్వాత దీంట్లోని ఒక చిటికెడు పసుపుని, అలానే మీ రుచికి సరిపడా ఉప్పుని అయితే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ అయితే వేసుకోవద్దు, ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అంతా పడిన తర్వాత ఎంత కావాలో ఎంత సరిపోతుందో అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడైతే కొంచెం వేసుకోండి, లాస్ట్లో టేస్ట్ చూసి మీ టేస్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా చింత చిగురు అంతా పెట్టేసి ఒక పొంగు అయితే రాణించుకోవాలి. ఇది పొంగొచ్చేసరికి బాగా చల్లారిన తర్వాత ఈ మిరపకాయల్ని, కరివేపాకు, పల్లీలు వీటన్నిటిని అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీంట్లోని కొద్దిగా మెంతిపొడి అయితే వేసుకుంటున్నాను. మెంతిపొడి కంపల్సరీగా వేసుకోవాలండి, చిటికెడు, ఎక్కువ కాదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసి చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత ఈ చింత చిగురుని కూడా వేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ పారపోయకండి, కొంచెం వాటర్ ఉంటాయి. ఆ వాటర్ కూడా మనకి ఇక్కడ ఈ పచ్చళ్ళలో వేసేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. కావాలి అన్న వాళ్ళు ఇక్కడ తాలింపు వేసుకోవచ్చు, లేదు అన్న వాళ్ళు ఇలానే తినేసేయచ్చు. మాకైతే తాలింపుతో కూడా పని లేదండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.